హలో ఫ్రెండ్స్, ఇప్పుడు ఒక కథ చెప్పుకుందాము. ఇది రియల్ లైఫ్ లో జరిగిన సంఘటన. ఇద్దరు ప్రేమికులు చదువుకున్న రోజుల్లో ప్రేమించుకునే వాళ్ళు. ఎంత అంటే ఒకరంటే ఒకరు విడిచి లేనంత ప్రేమించుకునే వాళ్ళు. ఇద్దరు కూడా కులాలు వేరైనా మతాలు వేరైనా చక్కగా ప్రేమించుకునే వాళ్ళు. వాళ్ళ ప్రేమకి అసలు ఎవరు కూడా విడదీ విడదీయాలని ఎన్నో రకాలుగా ట్రై చేసినా కూడా అసలు విడిపోలేదు. ఇరువైపుల పేరెంట్స్ కానీ పెద్దలు కానీ అసలు అంగీకరించలేదు. మొత్తానికి ఎలాగోలాగో చేసుకొని ఆ అబ్బాయి అందరినీ ఒప్పించి ఆ అమ్మాయిని అయితే పెళ్లి చేసుకున్నారు. కొంతకాలం హ్యాపీగా సాఫీగా జరిగింది. ఇద్దరు జాబులు చేసుకునే వాళ్ళు, చదువుకున్నారు కాబట్టి వాళ్ళ చదువుకు తగ్గట్టుగా జాబులు ఇద్దరు చేసుకుంటూ లైఫ్ అయితే చాలా సంతోషంగా చాలా ఆనందంగా గడిపేవాళ్ళు. వాళ్ళ పెద్దలకి ఒప్పుకున్నా కూడా ఇష్టం ఉండేది కాదు. ఆ అమ్మాయి అంటే తక్కువ కులం కదా అని చెప్పేసి ఆ విధంగా చూసేవాళ్ళు. అయినా కూడా ఇద్దరు కూడా చాలా అన్యోన్యంగా ఒకరికొకరికి ఎంతో ప్రేమగా ఉండేవాళ్ళు. వీరిద్దరి మధ్య మరొక సమస్య అయితే తలెత్తింది. ఇంకా పెళ్లి తర్వాత పిల్లల గురించి ఎవరైనా చూస్తారు కదా, ఆ పిల్లల కోసం అయితే చాలా అయితే ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా వాళ్ళకి పిల్లలు అయితే కలగలేదు. అప్పటికి ఆ అబ్బాయి యొక్క తల్లిదండ్రులు ఆ అమ్మాయిని వదిలేసేసేయి, తక్కువ కులం మనిషి వద్దు అని ఇంకా ఇంకా అబ్బాయికి అయితే చాలా ఎన్నో నూరు పోసేవాళ్ళు. అయినప్పటికీ కూడా అబ్బాయి ప్రేమించాడు కాబట్టి తను నన్ను నమ్మి పెళ్లి చేసుకుంది, తన లైఫ్ లాంగ్ నేను తోడుంటానని తనకి నేను మాట ఇచ్చాను, నేను మధ్యలో తనని వదిలిపెట్టలేను, పిల్లలు ఉన్నా లేకపోయినా తనకి ఎప్పుడు నా లైఫ్ లాంగ్ తనకి నేను తోడుగా ఉంటానని ఆ అబ్బాయి అయితే వాళ్ళ పేరెంట్స్ కి అయితే గట్టిగా అయితే వార్నింగ్ అయితే ఇచ్చినట్లుగా చెప్తారు. అయినా కూడా వీళ్ళు చాడీలు చెప్తూనే ఉండేవాళ్ళు, వదిలించేసుకో, ఆ అమ్మాయికి పిల్లలు కూడా పుట్టడం లేదు, వదిలించేసుకో అని. ఇలా ఇద్దరు చాలా సంతోషంగా జీవితాన్ని సాగుతున్నప్పుడు పిల్లలు అనే విషయానికి వచ్చేసరికి వీళ్ళిద్దరి మధ్య ఎంత ప్రేమ ఉన్నా కూడా చుట్టువైపులా ఇలాంటి మాటలన్నీ కూడా వింటున్నప్పుడు ఆ అమ్మాయి చాలా డిప్రెషన్ లోకి వెళ్ళిపోయి ఎన్నో ఆరోగ్య సమస్యలు అయితే వచ్చాయి. ఒకనొక రోజున తను హాస్పిటల్ నిమిత్తము చికిత్స కోసం అయితే హాస్పిటల్ కి వెళ్తూ ఉండగా రోడ్డు ప్రమాదంలోని తనకి కాలు అయితే ఈ విధంగా అయితే ఇదవుతుంది. సో కాలు అయితే విరిగిపోతుంది, వీల్ చైర్ కి అయితే పరిమితం అయిపోయింది. సో అప్పటికి కూడా అబ్బాయి చాలా అంటే సపోర్ట్ చేశాడు. తను ప్రేమించిన అమ్మాయి ఎలా ఉన్నా ఎలా ఉన్నా ఏ స్టేజ్ లో ఉన్నా కూడా నన్ను నమ్మి వచ్చింది, నేను తనని వదిలిపెట్టను అని ఆ అబ్బాయి అయితే చాలా అంటే చాలా స్ట్రాంగ్ గా అంతటి ప్రేమ అయితే ఉంచుకున్నాడు. కాలు లేకపోయినా వీల్ చైర్ కి పరిమితమైనా కూడా అమ్మాయిని చాలా కేరింగ్ గా, ఇంత అంటే అసలు బెడ్ నుంచి కింద దిగకుండా కూడా అంత బాగా చూసుకునేవారు. ఇంకా అమ్మాయికి కాళ్ళు లేవు కాబట్టి జాబ్ కూడా చేసేది కాదు, ఇంట్లోనే ఉండేది. ఇంకా పిల్లలు లేరు, పైగా ఇలాంటి పరిస్థితిలో పిల్లలు పుట్టాల్సిన పరిస్థితిలోని కాళ్ళు అయితే ఈ విధంగా అయిపోయి పర్మనెంట్ గా వీల్ చైర్ కి అయిపోయాను అని చెప్పేసి అమ్మాయి చాలా కృంగిపోయేది. బయట వర్క్ చేసుకొని వచ్చి మళ్ళీ ఇంట్లో తన భార్యకు సేవలు చేసుకుంటూ తన భార్య చక్కగా చూసుకుంటూ అయినా అయినప్పటికీ కూడా ఇంకా చాలా అంటే చాలా ఇంకా వాళ్ళిద్దరి మధ్య మంచి ప్రేమ మంచి బాండింగ్ అయితే ఏర్పడింది.
ఇ- ఇలాంటి పరిస్థితుల్లో కూడా తన భర్త తన పైన చూపిస్తున్న ప్రేమకి తన భర్తకు నేను ఎలాంటి సంతోషాన్ని ఇవ్వలేకపోతున్నా, వారి కుటుంబాన్ని నేను నిలబెట్టలేకపోతున్నానని ఆ అమ్మాయి లోపల చాలా అంటే చాలా బాధపడుతూ ఉండేది. వాళ్ళ పేరెంట్స్ అప్పటికి కూడా ఈ అమ్మాయికి ఇప్పుడు ఇంకా వికలాంగులు అయిపోయింది, ఇంకా ఏం పిల్లలు పుడతారు, వదిలించేసుకో, ఇప్పటికైనా వదిలించేసుకో, వికలాంగుల ఆశ్రమాలు ఉంటాయి కదా, సో అలాంటి ప్లేస్లలో వదిలిపెట్టేసి నీకు ఇంకొక పెళ్లి చేస్తాము, చక్కగా నువ్వు పిల్లల్ని అయితే పె- పిల్లల్ని కానీ చక్కగా నీ కుటుంబాన్ని నువ్వు నిలబెట్టుకో అని వాళ్ళ పేరెంట్స్ అయితే ఎంతో చెప్పేవాళ్ళు. అబ్బాయికి వచ్చిన ప్రతిసారి, వాళ్ళ ఇంటికి వచ్చిన ప్రతిసారి కానీ, లేదా అబ్బాయి ఎక్కడైనా కనిపించినా కూడా ఆఫీస్ దగ్గరికి వెళ్ళి కాడ, సో ఈ విధంగా అయితే ఆ అబ్బాయికి చెప్తూ ఉండేవాళ్ళు. అయినా ఆ అబ్బాయి తన ఆ అమ్మాయి చెయ్యి అయితే అస్సలు వదిలిపెట్టలేదు. తనకై తాను ఆ అమ్మాయి ఒక రోజు వెళ్ళిపోవాలి, నన్ను వదిలేసి వెళ్ళిపోతే తను ఇంకొక పెళ్లి చేసుకొని పిల్ల పాపలతో సంతోషంగా ఉంటదని ఈ అమ్మాయి కూడా పిచ్చిగా అయితే ఆలోచన చేసి ఒక రోజు అయితే ఇంట్లో నుంచి అయితే వెళ్ళిపోతుంది. అయినా ఆ అబ్బాయి అయితే తన త- ఆ తన భార్య కోసం వెతుక్కుంటూ అన్ని ప్లేసులలో వెతుక్కుంటూ వెతుక్కుంటూ చాలా అయితే ఆ, వెతికాడు. ఆ ఒక రోజు నైట్ మొత్తం అంతా కూడా వెతికితే మరుసటి రోజు ఉదయాన ఒక రైల్వే స్టేషన్ దగ్గర అయితే ఒక ఒక కార్నర్ లో కూర్చొని అయితే ఆలోచన చేస్తూ అయితే ఉండింది అనమాట ఆ అమ్మాయి. సో తనైతే అక్కడికి వెళ్ళి చంపకేసి అయితే ఒకటే కొడతాడనమాట, కోపం మీద ఈ ఆవేశం మీద కొట్టేస్తాడు. అయితే ఇంకా మళ్ళీ తిరిగి అయితే వాళ్ళ ఇంటికైతే వచ్చి, చూడు నువ్వు ఇలాంటి పిచ్చి పనులు అయితే చేయొద్దు, ఎవరు ఎన్ని చెప్పినా నీకు నేను నాకు నువ్వు, లైఫ్ లాంగ్ ఇదే మన జీవితము, చచ్చేంత వరకు మన ఇద్దరం కలిసే ఉండాలి అని చెప్పేసి ఇంకా ఆ అమ్మాయికి అయితే గట్టిగా అయితే చెప్తారు. ఆ విధంగా ఆ అమ్మాయి కూడా నెమ్మదిగా అయితే అయిపోయి మళ్ళీ సంతోషంగా ఉండడానికి అయితే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. ఇక కూడా పిల్లల విషయంలో డాక్టర్ దగ్గరికి అయితే వెళ్తారు. సో పిల్లలు కనడానికి అయితే అవుతుంది కానీ సో ఇలాంటి వీల్ చైర్ లో ఉన్న వాళ్ళకి కొంచెం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి, మనం అయితే ప్రయత్నం అయితే మనం చేద్దామని ఒక హోప్ అయితే ఇచ్చారనమాట, ఒక నమ్మకం అయితే వాళ్ళకైతే ఇచ్చారు. అబ్బాయికి ఇలాంటి పరిస్థితి వస్తే అమ్మాయి పేరెంట్స్ కూడా అలాగే చెప్తే ఎ- ఎంత బాధ ఉంటుంది. అదే అబ్బాయిలోనే ఏదో లోపాలు ఉండి తల్లి ఆ, లోపాలు ఉండి అమ్మాయి తల్లిదండ్రులు పిల్లలు పుట్టట్లేదు, అబ్బాయి కారణం కదా నీకు ఇంకొక పెళ్లి చేస్తామని చెప్తే ఎలా ఉంటుంది. సో ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన ఈ కథలో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనం నమ్మి ఒకరు మన జీవితంలో తీసుకొచ్చిన లేదా మనం నమ్మి ఒకరు మన జీవితంలోకి వస్తున్న వాళ్ళని లైఫ్ లాంగ్ మనం ఎలాంటి పరిస్థితిలో ఉన్నా, ఎలాంటి వాళ్ళకి ఫిజికల్ గాను కానీ లేకపోతే మెంటల్ గా కానీ వాళ్ళకి ఎలాంటి హెల్త్ ఇష్యూస్ ఉన్నా కానీ ఏ ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా చెయ్యి అసలు వదిలిపెట్టకూడదు. ఆ బంధానికి నువ్వు కట్టిన తాళికి ఆ మర్యాద అనేది ఎప్పటికీ దానికి ఉన్న విలువ అనేది ఎప్పటికీ తగ్గించకూడదు అనేది ఈ కథలో మనం బాగా తెలుసుకోవచ్చు. మొత్తానికైతే ఈ విధంగా డాక్టర్ సపోర్ట్ తోటి వాళ్ళ చా- వాళ్ళ హస్బెండ్ కేరింగ్ తోటి వాళ్ళిద్దరికైతే చక్కగా ఒక అబ్బాయి అయితే ఒక అమ్మాయి అయితే పుడతారు, ట్విన్స్ అయితే పుడతారు ఒకేసారి. చక్కగా వాళ్ళ ఫ్యామిలీ అయితే నిండుగా అయిపోతుంది. ఈ కథలో నేను చాలా సింపుల్ గా చెప్పాను కానీ ఇక్కడైతే ఎన్నో ఎన్నో స్ట్రగుల్స్ అయితే మనం చూడొచ్చు. ఈ కథ ద్వారా ఒక మూవీ కూడా తీయొచ్చు. అంత అంత స్ట్రగుల్ అయితే అయ్యారనమాట వీళ్ళు. ప్రేమించుకున్న దగ్గర నుంచి పిల్లలకు అనేంత వరకు ఎన్నో ఎన్నో ఇబ్బందులు, ఎన్నో అవమానాలు, ఎన్నో నిందలు ఎన్నో పడ్డారు. మొత్తానికి అవన్నీ ఎదుర్కొంటూ వెళ్ళారు కాబట్టి ఫైనల్ గా వాళ్ళ జీవితం అనేది నిండుగా సంతోషంగా అయితే నిలబడి నిలబడింది. ఆ కుటుంబాన్ని నిలబ నిలబెట్టుకున్నారు. వారిద్దరి మధ్య ఉన్న ప్రేమ ఎప్పటికీ ఎలాంటి పరిస్థితుల్లో కూడా అస్సలు కూడా తగ్గలేదు. కొందరు మనం చాలా చూస్తూనే ఉంటాము. ఇప్పుడు కాలంలో అయితే ఇంత చిన్న ప్రాబ్లం ఏదైనా వస్తే ఎంత ప్రేమించుకున్నా కూడా అస్తమానం గొడవలు పడుతూ ఉంటారు, డైవర్స్ అంటూ ఉంటారు, ఎలాంటి మాటలు అయితే పిచ్చి పిచ్చిగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇరువైపుల పేరెంట్స్ అయితే వీళ్ళు కానీ, అమ్మాయి పేరెంట్స్ కానీ, అబ్బాయి పేరెంట్స్ కానీ ఏదో ఒక చాడులు, చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఏదో ఒకటి పో ఏదో ఒకటి గుచ్చుతా ఉంటారు. వాళ్ళ మాటలతోటి మనసు విరిగేలాగా చేస్తూ ఉంటారు. మన మైండ్ డైవర్ట్ చేయడానికి కూడా చాలా రకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు మన చుట్టూ ఉన్నా కూడా. ఏది ఏమైనా ఒకరి మీద ఒకరి నమ్మకము, ఒకరి మీద ఒకరికి ప్రేమ ఉన్నంత వరకు ఎలాంటి బంధమైనా కూడా, ఎలాంటి ఎవరు ఎన్ని చెప్పినా కూడా అది ఎప్పటికీ విడిపోదని ఈ కపుల్స్ అయితే ప్రూవ్ చేశారు. ఇది రియల్ గా జరిగిన స్టోరీయే. సో ఈ స్టోరీలో మీకు ఏమనిపించిందో, ఈ కథ ద్వారా మీకు ఏం అర్థమైందో కమెంట్ లో షేర్ చేసుకోండి. Thank you.